ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు అయితే ఒక డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇట్లా బీడ్స్ ఓన్లీ, కుచ్చుళ్ళు ఏమి యూజ్ చేయకుండా, దారంతో కాకుండా ఇట్లా బీడ్స్ తోటి వేస్తున్నా అనమాట కుచ్చుళ్ళు. ఇది ఇది పెళ్లి కూతురు చీర అనమాట. ఈ విధంగా వేస్తున్నా. ఇవి దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఇట్లా వైట్ బీడ్స్, ఇట్లా చీర కలర్లో బీడ్స్ అనమాట. ఇవి ఇలాంటి బీడ్స్ అనమాట. ఇప్పుడు ముందుగా ఇట్లా చీర అంచుకి ఇట్లా నేనైతే ఇట్లా తమ్ముతోటి కొలత పెట్టుకొని వేస్తున్నాను అనమాట. ఇట్లా దీనికి చీర అంచుకి ఈ విధంగా కుచ్చుకోవాలన్నమాట. ఇట్లా నాటేసుకోవాలన్నమాట చీర అంచుకు ఈ విధంగా నాటేసుకొని తర్వాత ఇట్లా బీడ్ ఫస్ట్ చీర అంచు కలర్ బీడ్ అనమాట. తర్వాత వైట్ కలర్ బీడ్స్ అనమాట, మీడియం సైజువి. ఇట్లా నాలుగు వేసుకోవాలన్నమాట. ఇట్లా నీడిల్లోకి ఫోర్ వేసుకున్నాక మళ్ళీ ఒకటి రౌండ్ బీడ్ అనమాట, చీర అంచు కలర్ది. తర్వాత మళ్ళీ త్రీ బీడ్స్ వేసుకోవాలన్నమాట. త్రీ బీడ్స్ ఇట్లా త్రీ బీడ్స్ వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ ఇట్లా చీ ఈ ఉంటుంది కదా, ఇక్కడ ఫోర్ బీడ్స్ వేసుకున్నాం కదా స్టార్టింగ్లో, ఈ త్రీ బీడ్స్ కిందకని ఇట్లా ఫోర్ ఒక బీడ్ పైన వైట్ బీడు, ఈ చీర అంచు కలర్ బీడ్తో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా తర్వాత ఇట్లా పైన కుచ్చుకోవాలన్నమాట చీరకు ఈ విధంగా. తర్వాత బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ నాటేసుకోవాలి. ఇట్లా నాటేసుకున్నాక మళ్ళీ ఇది ఎక్స్ట్రా దారం కట్ చేయకుండా ఇట్లా దీంట్లో నిడిల్ ఈ బీల్లో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్స్ట్రా ఉండే దారం కట్ చేసుకోవాలన్నమాట, అంతే. ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫైనల్గా డిజైన్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తా. డిజైన్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. ఇట్లా ఈ విధంగా వచ్చిందనమాట డిజైన్ మొత్తం. ఇట్లా బీ కుచ్చులు లేకుండా ఓన్లీ బీడ్స్ తోటి వేసాను అనమాట. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది.